ఈ వ్లాగ్ అయితే గోరింతాకుతో స్టార్ట్ చేస్తున్నానండి. మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు గోరింతాకు అడిగింది. సరే కదా వచ్చేదారిలో చెట్టు ఉంది, ఇంకా అక్కడ ఆగి కోసుకుందామని ఆగి చూస్తే చెట్టుకు అసలు ఆకే లేదు, చిటారు కొమ్మని చిన్న చిన్న కొమ్మలు తప్ప. సరే ఇంకేం చేస్తాం అనుకుని పైన ఉన్న చిన్న కొమ్మల్ని విరుచుకుని ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఆ గోరింతాకు కోసుకురావడం వల్ల కాదు కాదు తుంపుకు రావడం వల్ల ఇంత టైం పట్టిందనమాట ఇంటికి వచ్చేటప్పటికి. మామూలుగా అయితే ఫోర్ థర్టీ కల్లా వచ్చేస్తాము. పిల్లల్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళని చూడగానే వెంటనే అడిగే మాట లంచ్ చేశారా అని. వాళ్ళు నన్ను అడిగే మాట ఏంటో తెలుసా? స్నాక్స్ ఏంటి అని. మీలో ఎంతమంది దీనికి రిలేట్ అవుతారు? మీ పిల్లలు ఇలాగే అడుగుతారా? మీరు కూడా ఇలాగే అడుగుతారా? తప్పకుండా నాతో షేర్ చేయండి. పొద్దున ఎప్పుడో కొంచెం బ్రేక్ఫాస్టు అలాగే కొంచెం లంచ్ పెట్టుకుని వెళ్ళిపోతారు హడావుడి హడావుడిగా. ఇంటికి వచ్చాక వాళ్ళకి నచ్చిన స్నాక్స్ ఉన్నాయనుకోండి చాలా సంతోషపడతారు కదా. సో అట్లా ఒక్కొక్కసారి నేను వాళ్ళని ఉడికిస్తానమాట, అంటే ఏం చేయలేదు అని చెప్పి. వాళ్ళ డల్ మోడ్లో ఇంటికి వస్తారు, వాళ్ళకి నచ్చిన ఐటెం చూడగానే చాలా ఖుషి అయిపోతారు కదా. సో అట్లా ఇవాళ స్కూల్కి వెళ్ళగానే నేను అలా లంచ్ చేసావా అమ్మ అని అడిగాను. మా చిన్న పాప ఇవాళ ఏం స్నాక్స్ అంది. ఏం చేయలేదు నాన్న, ఒట్టి ఫ్రూట్స్ తినేయాలని చెప్పా. అయ్యో అని బొంగమూతి పెట్టుకుంది. సర్లే ఇంటికి వెళ్ళాక హ్యాపీ అయిపోతుందిలే అనుకున్నాను. అప్పుడప్పుడేమో చేసిన ఐటెం వెంటనే చెప్పేస్తాను ఏం చేశానా అని చెప్పి. ఒక్కొక్కసారి ఇట్లా అనమాట. కొంచెం ఫన్ ఉండాలి కదా, వాళ్ళకి కూడా ఎగ్జైట్మెంట్ ఉండాలి కదా. ఇంకా నేనైతే ఈ చాక్లెట్ కేక్ చేశాను. నిజంగా ఎంత మెల్టింగ్గా ఉందంటే కోకో పౌడరు కాఫీ పౌడరు వేసి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒక రకంగా బ్రౌనీలానే అనిపించింది. మా చిన్న పాప అదే అంటూ ఉంది, ఐస్ క్రీమ్ ఉంటే కనుక మంచిగా బ్రౌనీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. సో స్నాక్స్కి అయితే కేకు అది ఎమ్మీగా ఒక పట్టు పట్టేసిన, అలాగే హెల్తీగా ఫ్రూట్స్ అవి కూడా ఇస్తాను. అలా స్నాక్స్ గట్టా ముగిశాక నేనైతే మండే మార్కెట్కి వెళ్ళిపోయాను. సో ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా అమ్మాయికి గోరింతాకు కొమ్మలు అప్పచెప్పేసి నేను మార్కెట్కి వెళ్ళొచ్చేలోగా తనైతే చక్కగా అవి ఒలిచేసింది గోరింతాకంతా. నేను కూడా మార్కెట్ నుంచి కావాల్సిన స్టఫ్ అది తెచ్చేసుకున్నాను. మళ్ళీ కొన్ని గ్రాసరీస్ అవి అవసరం ఉన్నాయన్నమాట. అంటే హోల్సేల్ షాప్కి వెళ్ళలేదు, డ్రై ఫ్రూట్స్, పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ అక్కడ తీసుకొస్తాము. సో మార్కెట్ నుంచి వచ్చాక మళ్ళీ మా వారు నేను కలిసి వెళ్ళి మిగిలిన గ్రాసరీస్ అవి కూడా తెచ్చేసాను. ఇంకా అవి సర్దుకోవాలన్నమాట, అదొక పెద్ద టాస్కు. నేనైతే ముందుగా ఈ ప్లాస్టిక్ కవర్లో ఉన్న వాటిని వెంటనే సర్దేస్తాను, వాటిని అలా పక్కన పెట్టేయకుండా. రిమైనింగ్ విడిగా వదిలేసినవి లేదంటే ఈ జూట్ బ్యాగుల్లో ఉన్న వాటిని తర్వాత తీరిగ్గా సర్దుకుంటాను. కానీ ఇంకా ఎంత మనం బ్యాగ్ తీసుకెళ్ళినా వాళ్ళు ఖచ్చితంగా ఈ క్యారీ బ్యాగులు అంటే ఈ ప్లాస్టిక్ కవర్లో వచ్చే ఐటమ్స్ కొన్ని ఉంటానే ఉంటాయి కదా. సో వాటిల్లో మాత్రం వెంటనే రాగానే తీసి సర్దేస్తానమాట. మామూలుగా అయితే మాకు పాలు పోసి ఆయన పువ్వులు కూడా తెస్తారు డే బై డే అట్లా, అవి సరిపోవు. ఇంకా వీక్లీ వన్స్ ఇలా మార్కెట్కి వెళ్ళినప్పుడు హండ్రెడ్ రూపీస్ ఫ్లవర్స్ అవి తెస్తాను. ఈసారి అయితే ఇలా కవర్లో తీసుకొచ్చాను అనమాట. ఒక్కొక్క కవరు ట్వంటీ చెప్పింది, అడగకనే అడిగాను ఫిఫ్టీకి త్రీ ఇస్తారా అని. నాకు అసలు అడగాలనిపించదు అట్లా, బట్ అయినా అడిగాను, ఆమె కూడా వెంటనే ఇచ్చేసింది. సో అట్లా ఫిఫ్టీ రూపీస్కి అన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. హండ్రెడ్ రూపీస్కి ఆ బాక్స్ నిండేది, ఈసారి ఫిఫ్టీ రూపీస్కి బాక్స్ నిండగా ఇంకెక్కువ వచ్చాయి అనిపించింది. కాకపోతే ఫ్రెష్నెస్లో అయితే డిఫరెన్స్ ఉందండి. నేను మామూలుగా తెచ్చే ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇవైతే కొంచెం నిలవ ఉన్నట్టుగా అనిపించింది, బట్ అయినా ఓకే.
ఇంకా ఫ్రూట్స్ అవి కూడా కవర్స్‌లో ఉన్నయన్నీ తీసి బాస్కెట్‌లో సర్దేశాను. బాస్కెట్ అయితే ఓవర్‌ఫ్లో అయిపోయింది. అయినా పర్లేదులే అని దానిలోనే పెట్టేశాను మొత్తం అయితే. అంటే ఈ దోమలు వచ్చే ఫ్లవర్స్ వచ్చి సారీ ఫ్రూట్స్ ఏం లేవు కాబట్టి క్యాప్ క్లోజ్ అవ్వకపోయినా దానిలోనే ఉంచేసాను. ఒక త్రీ ఫోర్ డేస్ ఫ్రూట్స్ కూడా చక్కగా సరిపోతాయి. కూరగాయలతో పాటు ఈ మనకి పచ్చి బఠానీ కాయలు కూడా ఈ చలికాలం బాగా దొరుకుతాయి కదా, అవి కూడా తీసుకొచ్చాను. సో ఇంకా ఆ టాస్క్ అయితే మా అమ్మాయికి అప్పచెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, లేదంటే మనకి పని విసుగొచ్చేస్తుంది. ఇంకా తనకు కూడా చదువుకోవడం అయిపోయింది. సరే ఇంకేదో ఒక మూవీనో సంథింగ్ ఏదో చూస్తుంది. ఇంకా తనకు కూడా అప్పచెప్పేస్తే తను ఇంట్రెస్ట్గా చేస్తుంది, నాకు కూడా పని కొంచెం షేరింగ్ అయినట్టు ఉంటుంది కదా. అందుకని చెప్పి కాయలు ఇచ్చి ఒలువమ్మ అంటే ఎలా ఒలవాలి అని అంటుంది. నువ్వు చిక్కుడుకాయలు ఒలుస్తావు కదా అలాగే అంటే, అవునా నేను ఎప్పుడూ ఒలవలేదే అంటుంది. తను ఒలిచింది కానీ కొంచెం ఎస్కేప్ ఇంకేమన్నా ట్రై చేసిందా అనిపించింది. నేనెందుకు వదులుతాను, ఇలా ఒలవాలమ్మా అని చెప్పి చూపించి ఇలా ఒలవని అప్పచెప్పేశాను.
ఇంకిలా చూపించి ఒలవమన్నా.
నాకు ఇంకా తనకి తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు కదా. అయినా పాపం మా పిల్లలు తప్పించుకోరులేండి, ఏదన్నా పని చెప్తే వెంటనే చేస్తారు. నేను రెగ్యులర్గా చెప్పను కాబట్టి ఎప్పుడో ఒకసారి చెప్తే చక్కగా వాళ్ళు కాదనకుండా చేసి పెడతారనమాట. సో అలా కొన్ని కొన్ని అప్పుడప్పుడు వాళ్ళకి అప్పచెప్తూ ఉంటుంటే దేన్ని ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుస్తూ ఉంటుంది కదా. సో అలా ఆ పని మా అమ్మాయికి అప్పచెప్పేసి రిమైనింగ్ థింగ్స్ అయితే నేను సర్దుకుంటూ ఉన్నాను. ఈ ఆకుకూరలు కూడా యాభై రూపాయలు ఇమ్మన్నాను మిక్స్డ్గా. సో అన్ని రకాలు ఇచ్చేసింది. తోటకూర ట్వంటీ రూపీస్, రిమైనింగ్ అన్నీ టెన్ టెన్ రూపీస్ అనమాట. సో నాలుగు రకాల కూరలు అయితే వచ్చేసినట్టున్నాయి. నాలుగా ఐదా? మెంతికూర, చుక్కకూర, పాలకూర, తోటకూర నాలుగు రకాలు. ఒకటి పప్పులో వేసుకోవచ్చు, ఒకటి ఫ్రై చేసుకోవచ్చు, ఒకటి ఆమ్లెట్ వేసుకోవచ్చు, ఒకటి మనకి ఏదన్నా చపాతీలో పిండిలో కలిపేసుకుని చేసుకోవచ్చు. సో అట్లా ఇదివరకైతే ఆకుకూరల్ని న్యూస్ పేపర్లో ర్యాప్ చేసి పెట్టేసేదాన్ని రోల్ చేసేసి. ఇప్పుడైతే చక్కగా కాటన్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, వాటిలోనే పెట్టేస్తున్నాను, పాడవకుండా ఉంటాయి. ఎక్స్ట్రాగా ఏమన్నా మాయిశ్చర్ ఉన్న క్లాత్ బ్యాగ్ కాబట్టి అబ్జర్వ్ చేసుకుని ఆకుకూరలు అయితే పాడైపోవు. పైగా ఫ్రిడ్జ్ కూడా నేను టెంపరేచర్ కంట్రోల్లోనే ఉంచుతానులేండి. వింటర్ కదా, మరీ మనకి ఎక్కువ కూలింగ్ అవసరం ఉండదు. దట్టు మా ఫ్రిడ్జ్లో అంత లోడ్ కూడా ఏముండదు కాబట్టి టెంపరేచర్ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది కదా, ఏమీ పాడైపోవు. సో అలా కొన్ని అయితే సర్దేశాను. చెప్పాను కదా ప్లాస్టిక్ కవర్స్లో ఉన్న థింగ్స్ వరకు సర్దేశాను. సో అలా కొన్ని అయితే సర్దేశానండి. అదే ప్లాస్టిక్ కవర్లో ఉన్న స్టఫ్ వరకు ముందు క్లియర్ చేశాను. మా అమ్మాయి ఎప్పటి నుంచో గోబీ రైస్ అడుగుతుంది, మా చిన్న పాపకి బాగా ఇష్టం. సరే ఇంకా అది తీసుకొచ్చాను, బాగా మంచి ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి. అంటే ఆ రోజు కాదులేండి, ముందు రోజు రోడ్ సైడ్ కనిపిస్తే తీసుకొచ్చాను. సో ఇంకా గోబీ రైస్ అయితే చేయాలి ఇప్పుడు డిన్నర్కి. ఇంకా దానికోసం చక్కగా కాలీఫ్లవర్ని అయితే చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవిగా కాదు. ఇంకా పువ్వుని అలా కట్ చేసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్నాను. మరీ ఓవర్గా కుక్ చేసేయకూడదు, మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లోపు బాయిల్ చేసుకుంటే చాలు.
బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ నుంచి ఎక్స్ట్రా వాటర్ అది తీసేస్తున్నాను. అది మనకేమంత అవసరం కూడా ఉండదు. ఇంకా బాయిల్ చేసుకున్న గిన్నెలోనే రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు కదా అని చెప్పి దాన్ని జస్ట్ అలా వాష్ చేసి పక్కన పెట్టేశాను. సో ఎక్కువ గిన్నెలు అవ్వకుండా మనకు కూడా పని ఈజీగా ఉంటుంది. ఇంకా వంచేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఇదిగోండి ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్, ఉప్పు, పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్ అయితే వేసాను. ఈ మసాలా పేస్ట్ అంటే అంటే మిక్స్డ్ మసాలా అనమాట. అంటే ఒట్టి అల్లం వెల్లుల్లి కాకుండా దానిలో ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి గ్రైండ్ చేశాను. సండే రోజు నాన్ వెజ్ కర్రీస్ కోసం గ్రైండ్ చేసిన పేస్ట్ అనమాట. సో అది ఉంది, ఇంకా అదే కన్జ్యూమ్ చేసేస్తాను. ఎక్కువగా ఏం వేయను, ఎప్పటికప్పుడే వేసుకుంటాను. సో అట్లా ముందు రోజు నాన్ వెజ్ కోసం చేసిన మసాలా పేస్ట్ ఉంటే దాన్నే ఇంకా దీనిలో కూడా వాడేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. అంటే గోబీకంతా పట్టేలాగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను కదా, సో మనకు ఆ మసాలా అంతా బయటకు వచ్చేయకుండా అది హెల్ప్ అవుతుంది ఫ్రై చేసుకున్నప్పుడు. వాటర్ ఏమీ అవసరం ఉండదు. ఆ మొక్క ముక్కల్లో కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కదా, పైగా ఆయిల్ వేస్తాం కాబట్టి మనం వేసిన మసాలా అంతా చక్కగా ముక్కలకి పట్టు ఉంటుంది. టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఒక హాఫ్ అన్ అవర్ పాటు, లేదు అంటే బయట ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా రైస్ కూడా బాయిలింగ్కి పెట్టేశాను. ఇంకా రైస్ ఇలాంటి వాటికి కుక్ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది, కొంచెం ఒక రకమైన పలుకు ఉంటుంది అనమాట. అంటే త్వరగా తునిగిపోకుండా ఉంటుంది రైస్ అయితే. ఇంకా చూసారు కదా, కాలీఫ్లవర్ కుక్ చేసిన గిన్నెలోనే రైస్ కూడా కుక్ చేసుకుంటున్నాను. సో ఇలా కొంచెం ప్లానింగ్గా చేసుకుంటే ఎక్స్ట్రాగా గిన్నెలు లేకుండా ఉంటుంది. అందున నాకు గిన్నెలు ఏంటో త్వరగా తెగొచ్చేస్తాయి అనమాట. ఊరికే కడిగి చేసి అన్నట్టు వేసేస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు కొంచెం ఇలా ఫాలో అవుతానమాట. సో దాని ద్వారా కొంచెం అన్నా గిన్నెలు సేవ్ అవుతాయి అనిపిస్తుంది. ఏదైనా పని ఫటాఫట్ అయిపోవాలంటే గిన్నెలు కొంచెం ఎక్స్ట్రా పడితేనే అవుతుంది. లేదంటే ఒక గిన్నె దానిలోనే మల్టీగా అంటే మల్టిపుల్ టైమ్స్ కుక్ చేయాలంటే అది అయ్యే వరకు వెయిట్ చేయాలి, మళ్ళీ నెక్స్ట్ది పెట్టాలి, ఇలా కాబట్టి అది టైం టేకింగ్. సో పని ఫటాఫట్ అయిపోవాలంటే కొంచెం గిన్నెలు అటు ఇటు పడుతూనే ఉంటాయి. లేదు మనకి టైం ఉంది అనుకున్నప్పుడు తక్కువ గిన్నెలతో కొంచెం ఎక్కువ టైం కుక్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇవన్నీ చేసుకుంటూ ఉంటుంటే మా అమ్మాయి చక్కగా గ్రీన్ పీస్ కూడా ఒలిచేసి తెచ్చేసింది. అబ్బా అనిపించింది. లేదంటే అది వలవాలంటే ఏదో ఒక మూవీనో వెబ్ సిరీసో పెట్టుకుని ఒలుచుకునేదాన్ని. ఇవాళ మా అమ్మాయి చేసి పెట్టేసింది ఆ పని అయితే. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ ఉడికాక మూత తీసేసి వీలైతే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా చల్లార పెట్టుకుంటే తునిగిపోకుండా ఉంటుంది. లేదంటే అదే గిన్నెలో ఉంచుకున్న కొంచెం గరిటతో కొద్దిగా అలా మిక్స్ చేసుకున్నట్టుగా చేసి మూత తీసి ఉంచితే ఆరిద్ది అనమాట. చలికాలమే కదా, ఫాస్ట్గానే ఆరిపోద్దిలే అని చెప్పి నేను ఇంకా అదే గిన్నెలో ఉంచేసాను. ఇంకా మ్యారినేట్ చేసుకున్న గోబీని అయితే ఇదిగోండి ఆయిల్లో చక్కగా బాతింగ్ అయితే చేయించేస్తున్నాను. యాక్చువల్గా ఇది మైక్రోవేవ్లో గ్రిల్ చేసి కూడా చేసుకోవచ్చు కొంచెం టైం ఉంది అనుకుంటే. ఇంకా లేదు అనుకుంటే ఆయిల్ ఫ్రై చేసి వేసేసుకోవడమే. ఇంకా చూసారు కదా, గోబీ ఫ్రైడ్ రైస్ కోసం ఫస్ట్ అయితే వెల్లుల్లిని చక్కగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా ఫస్ట్ ఎప్పుడైనా వెల్లుల్లి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. కొంచెం ఇండియన్ టచ్ ఉంటేనే కదా ఫ్లేవరు టేస్ట్ ఉండేది. సో మామూలుగా అయితే పచ్చిమిర్చి అవసరం ఉండదు, బట్ కొంచెం ఆ ఫ్లేవరు కొద్దిగా స్పైసీనెస్ ఉంటే బాగుంటుందని చెప్పి పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకున్నాను. ఈ రెండు బాగా వేగాలి, ఉల్లిపాయ మాత్రం వేగకూడదు, కొద్దిగా అలా పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. బాగా వేగిపోతే ఒకలాగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ వెల్లుల్లి పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయను వేసుకుని జస్ట్ అలా టోస్ట్ చేసుకుని ఇంకా కొంచెం మసాలా ముద్ద వేసాను. ఎందుకంటే రైస్ కూడా ఫ్లేవర్ కావాలి కదా మసాలా, అందుకని చెప్పి కొద్దిగా మసాలా ముద్ద కూడా వేసి వేయించుకున్నాక ఫ్రై చేసుకున్న గోబీ అది వేసేసి రైస్ వేసుకుని కొంచెం గరం మసాలా వేసాను పైన. ఇంకా ఎక్స్ట్రాగా కొద్దిగా సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ కూడా వేసాను, దానికి ఉన్న మసాలా సరిపోదు అనిపించింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని కాసేపు అలా మూత పెట్టేసి ఉంచితే ఫ్లేవర్ రైస్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ యమ్మీ ఫుడ్ని మేమైతే pre wedding show, the great pre wedding show అని చెప్పి వచ్చింది కదా, సో అది చూసుకుంటూ ఎంజాయ్ చేశాను డిన్నర్ని అయితే. మీలో ఎంతమంది చూసారు? ఇది బాగుంది. డిన్నర్ చేశాక దోశల పిండి కూడా కడిగేసి పప్పు అంతా కడిగి రుబ్బేసి పక్కన పెట్టేశాను. బట్ గిన్నెలు కడగాలంటే మాత్రం ఇంకా బద్ధకం వచ్చేసింది, ఇంక వదిలేసాను అనమాట. అప్పుడప్పుడు పర్లేదు ఎక్స్క్యూజ్ తీసుకోవచ్చు అనిపిస్తుంది. బయటికి వెళ్ళి రావటం ఇవన్నీ రెడీ చేసుకోవడంతో కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకంత ఓపిక లేదనిపించి ఆ రోజు సింక్కి అయితే అలా వదిలేసాను అనమాట గిన్నెల్ని. నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఎప్పుడు పర్ఫెక్ట్గా చేయలేం కదా, సో అప్పుడప్పుడు పర్లేదు it's okay అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే ఎంతమందికి మీ డే చీపురు చాటతో స్టార్ట్ అవుతుంది? నాకు తెలిసి చాలామందికి ఇది ఇలాగే స్టార్ట్ అవుతుంది. నేనైతే లేవగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంచెం వాటర్ అది తాగేసి ఇంకా వెంటనే వచ్చేస్తాను బయటికి చీపురి చాట పట్టుకుని. అంటే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరగటం వల్ల ఏమో ఫస్ట్ పని ఇదే అనిపిస్తుంది అనమాట డేలో. సో ఇంకా అందుకని చెప్పి లేవగానే ఫస్ట్ చేసే పని ఇదే. అది వీకెండ్ అయినా సరే ఇంకా దీంతోనే స్టార్ట్ అవుతుంది అనమాట డే అయితే. మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఎప్పుడు లేస్తావక్క అని చెప్పి. నేనైతే ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ లోపు అలా లేస్తాను. నాకు మెలకువ వస్తే ఓకే, లేదంటే అలారం మాత్రం ఫైవ్కి ఉంటుంది అనమాట. బట్ ఈ లోపే మెలకువ వస్తే లేచేస్తాను. నాకన్నా ముందు మా పెద్ద పాప లేస్తుంది చదువుకోవడానికి. సో అట్లా ఇంకా ఆ టైం అనమాట. నేను అర్లీగా లేచి ఇంకా పనులన్నీ ఫటాఫట్గా చేసుకుంటాను. చలికాలమైనా వేసవికాలమైనా మనం లెగవాలి అనుకుంటే లెగవగలం అంతే.
ఇంక ఈ మధ్య ఇంటి ముందు ముగ్గు అయితే సేమ్ ఒకేలా పెడుతున్నాను అనమాట రోజు. ఇంకా సింపుల్గా ఉంటుంది కానీ నాకెందుకు అలాగే నచ్చుతుంది. సో ఇంకా అదే దేవుడి పాదాలు, ఇంకా అదే తామర పువ్వులు, అలాగే కింద కూడా ఇంకొక తామర పువ్వే వేస్తూ ఉన్నాను. నేల మీద తడి లేకుండా ముగ్గు వేయకూడదు అంటారు కదా, ఈ రాయి మీదేమో మనం ఎంతసేపు తడి పెట్టి తుడిచినా త్వరగా ఆరిపోతూ ఉంటుంది. బట్ పిండి ముగ్గుకు మాత్రం తడి ఉంటేనే నేల కంటిద్ది. సో కొంచెం అలా తడి చేసుకుంటూ ముగ్గు వేస్తాను. అదే నేల మీద అనుకోండి, నీళ్లు చిలకరించాక చాలాసేపు తడిగానే ఉంటుంది. బట్ ఇంక ఈ ఫ్లోర్ కదా, అంతే అలాగే డ్రై అయిపోతూ ఉంటుంది. నేను అలా తుడుచుకుని ముగ్గు పెట్టుకుంటూనే ఉంటాను. ఎలా వేసిన ముగ్గైనా పిండి ముగ్గుతో వేస్తే కొంచెం అందంగా అనిపిస్తుంది. అలాగే అందులో పసుపు కుంకుమ వేస్తే మరింత అందంగా అనిపిస్తుంది. చాలామంది అలా వేయకూడదు అంటారు కానీ బట్ మేము తొక్కం కదా, సో అందుకని చెప్పి నాకు అలా వేయటం ఇష్టం, ఇంకా వేస్తూనే ఉంటానన్నమాట. పైగా చిన్నప్పటి నుంచి కూడా మా వాళ్ళు అందరూ వేయటం చూస్తూనే పెరిగాను కదా, సో ఇంకా నేను కూడా అదే ఫాలో అయిపోతూ ఉన్నాను. ముగ్గు ముగ్గు అంటే అందులో పసుపు కుంకుమ అప్పుడే కంప్లీట్ అయినట్టు ఉంటుంది. సో ఇదనమాట. ఇంకా ప్రతిరోజు మా ఇంటి ముందు అదే ముగ్గు ఉంటుంది. కొంచెం షేప్ అటు ఇటు అవుతూ ఉంటుందేమో కానీ ఒకే రకమైన ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తం ఈ మూల నుంచి ఆ మూల వరకు తుడిచేసుకుని చక్కగా ముగ్గు అది పెట్టేసుకున్నాను. ఇంకా బయటంతా క్లీనింగ్ అయిపోయాక ఇంట్లో కూడా ఊడ్చేసి ఇంకా స్నానం చేసి పూజ చేసుకుంటాను.
వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. సరసికాం తక్షాంతి సంవర్ధినీం
ఇలా పూజ చేసేటప్పుడు దేవుడి పాటల్ని హమ్ చేసుకుంటూ లేదంటే ఈ సుప్రభాతాన్ని హమ్ చేసుకుంటూ చేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది? అలా హమ్ చేస్తూ చేస్తుంటే అసలు ఇంకా ఏదో లీనమైపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో అట్లా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈ పూజ అయ్యే వరకు మాత్రం ఇంకా అది నా టైం అన్నట్టు ఉంటుంది అనమాట. అంటే కొంచెం ప్రశాంతంగా అలా తీరిగ్గా చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇంక పరుగే పరుగన్నట్టు ఉంటుంది.
నిధయే శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం.
ఇంక ఇదిగోండి పూజ అంతా అయిపోయాక కాసేపు అలా చూసుకుంటాను కదా, మీతో కూడా అలా షేర్ చేసేస్తున్నాను. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు ఇంకా చెప్పలేను. పూజ అంతా అయిపోయాక మా వాకిలి, మా ఇల్లు ఇంత చక్కగా ప్రశాంతంగా అందంగా ఉంటుందన్నమాట. ఈ సాటిస్ఫాక్షన్ ముందు ఏ కోటలు మేడలు పనికిరావనిపిస్తుంది నాకైతే. గొప్పలు చెప్పట్లేదులేండి, ఉన్నదాంతో నాకున్న సంతోషాన్ని మీకు తెలియజేస్తున్నాను అంతే. ఎంతున్నా లిమిట్ ఏముంటుంది చెప్పండి, ఉన్నదానికి ఇంకొంచెం ఇంకొంచెం అనుకుంటూనే ఉంటాం కదా. కోరుకోవటం తప్పు కాదు, అలా అని ఉన్నదాన్ని మర్చిపోవటం మాత్రం చాలా తప్పు. సో మనం ఉన్నదానికి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ అయితే ఫీల్ అవ్వాలి. ఇంకా చెప్పాను కదా, పూజ వరకు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. వన్స్ పూజ అయ్యాక ఇంకా సంసార బాధ్యతల్లో పడిపోవాలి కదా. మా వారి యూనిఫామ్తో స్టార్ట్ అవుతుంది అనమాట పనులైతే. ఈయనకి ఆఫీస్కి యూనిఫామ్ ఉంటుంది కాబట్టి ఇంకా ప్రతిరోజు ఈ పని ఉంటుంది. ఇంకా కిచెన్లో రైసు ఇవి పెట్టేసి ఇంకా ఐరన్ దగ్గరకు వస్తానమాట. సో అవి కొన్ని కుక్ అయ్యి కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ టైంలో ఇలా బట్టలు ఐరన్ చేసుకుంటాను. సో టైం బ్యాలెన్స్ అయిపోద్ది. పిల్లలకి పాలు అవి కల్పించేస్తాను ఫస్టు, ఆ తర్వాత ఈ పనుల్లో పడతానమాట. కిచెన్లో కుక్ చేసేవి కుక్ అవుతూ ఉంటుంటే ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న పనులన్నీ బ్యాలెన్స్ చేసుకుంటాను. నైటు దోశపిండి రుబ్బి పెట్టాను కదా, చలికాలం కదా త్వరగా ఫర్మెంట్ అవ్వదు. అయినా సరే నేనైతే అలాగే వాడేస్తానులేండి, వంట సోడా అది ఏమీ వెయ్యను. ఇంకా ముందు నుంచి ఇంకా అది అలవాటు. ఫస్ట్ డే కొంచెం పులుపు ఉండదు, బట్ అయినా పిల్లలు అడ్జస్ట్ అవుతారు తెలుసు కదా వాళ్ళకు కూడా. అందున చలికాలం ఏంటంటే త్వరగా పులవదు కాబట్టి టేస్ట్ కొంచెం ఆ డిఫరెన్స్ ఉంటుంది. ఇంక చెప్పాను కదా, వంట చేసుకుంటూ ఇవన్నీ సర్దుకుంటూ అలా బ్యాలెన్స్ చేస్తానన్నమాట పనులు.
నేను ఇచ్చే క్యానన్ ఏంటంటే, unexpected results and problems are part of life. అవును, మనం అప్పుడప్పుడు పరిశాన్ అవుతాం కదా, అబ్బా what ever we thought అది అయితలేదు, ఏంది ప్రాబ్లమ్స్. బట్ అలాంటి సిచ్యువేషన్లో హోప్స్ అనేది ఎప్పుడు లూజ్ చేయొద్దు ఏ కండిషన్ లాగా. Because గుర్తుపెట్టుకో, డార్క్నెస్ తర్వాతనే కదా లైట్ వస్తుంది, లైట్ తర్వాతనే కదా డే వస్తుంది. So every darkness means something. Light లా రావాలంటే ఆ డార్క్నెస్ ని మనం కొంచెం క్రాస్ చేయాల్సిందే, గుర్తుపెట్టుకో. ఓకే, అండ్ ఇలానే వింటుండే super hits ninety three point five Red F M. This is your unstoppable Ayushi on morning number one.
Five songs back to back, break లేకుండా మ్యూజిక్ ప్లే చేసే only station Super Hits ninety three point five Red F M.
Entertainment కి ఓజీ ఇక్కడ.
మోటివేషన్ బాగుంది కదండి, మీరు కూడా వింటారని చెప్పి మ్యూట్ చేయకుండా ఉంచాను. చక్కగా పొద్దు పొద్దున్న ఇలాంటి మోటివేషనల్ వర్డ్స్, ఆహ్లాదకరమైన పాటలు వస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలా రేడియోతో అయితే నా డే అలా స్టార్ట్ అవుతుంది అనమాట. కాసేపు గరికపాటి గారి ప్రవచనాలు, ఆ తర్వాత ఇలా మంచి మంచి పాటలు, అలాగే మోటివేషనల్ వర్డ్స్, చకచకా పనులు చేసేసుకుంటూ టకటక అవి కూడా వినేస్తూ ఉంటాను. ఇక్కడ ప్లే అవుతున్న వీడియో త్రీ ఎక్స్ ఫోర్ ఎక్స్లో ఎలా ప్లే అవుతుందో పొద్దున్నే నా హడావుడి కూడా అలాగే ఉంటుందన్నమాట. రెండు చేతులకి పని చెప్పేస్తాను, నాలుగు పొయ్యిలకి పని చెప్పేస్తాను అన్నట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంకో రెండు చేతులున్నా బాగుండు అనిపిస్తుంది. అంత మల్టీ మల్టీ టాస్కింగ్ చేసుకుంటే కానీ అన్ని టైంకి అయితే కంప్లీట్ అవ్వవు. సో ఇంకా మా వారి యూనిఫామ్ ఐరన్ చేసి ఆయనకి అప్పచెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఒక పొయ్యి మీద కూర అవుతుంది, ఒక పొయ్యి మీద అన్నం అవుతుంది, ఒక పొయ్యి మీద పాలు పెట్టాను, అంటే మా వారికి నాకు కాఫీకి వాటికి అనమాట. ఇంకొక పొయ్యి మీద దోశ వేయడానికి ప్యాన్ కూడా పెట్టేశాను. సో అట్లా ఇవన్నీ అలా చకచకా చేసుకుంటేనే అవుతాయి కదా. ఇంకా చట్నీ అది కూడా గ్రైండ్ చేసుకున్నాను. సో ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అవుతూ ఉన్నాయి. ఇంకా దోశ వేసేసి మా పెద్ద పాపకి ఇచ్చేయాలి. జ్యూస్ అది ప్రిపేర్ చేయడానికి వెజ్జీస్ అవి కట్ చేసుకోవాలి, అదొక పని ఉందన్నమాట. ఇంకా ఈ ఐరన్ ప్యాన్ కొంచెం మందంగా ఉంటుంది. సో అది పెట్టేసి కొంచెం అలా అది హీట్ అయ్యేలాగా బెడ్రూమ్లోకి వెళ్ళొచ్చి ఇంకొక పని చేసుకున్నాను అనమాట. సో అట్లా ఇటో గంతు అటో గంతు వేస్తూ ఉంటాను. ఏది ఎంతసేపు కుక్ అవుతుంది అన్నది మనకు తెలుస్తుంది కదా. సో దాని టైం అది. ఆలోగా ఇంకేమన్నా పనులు చేసుకోవచ్చా అని చెప్పి అలా అటు ఇటు పరిగెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఎగ్ ఫ్రై చేస్తూ ఉన్నాను. సో దాంట్లోకి ఇంకా లెఫ్ట్ ఓవర్ మసాలాది కొంచెం ఉందన్నమాట. సండే గ్రైండ్ చేసిన పేస్టు మండే రోజు ఫ్రైడ్ రైస్లోకి వాడాను కొద్దిగా, ఇంకా కొంచెం మిగిలితే ఎగ్ ఫ్రైలో కూడా వాడేసాను, అయిపోయింది. మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ అన్నట్టు అలా ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పటిదప్పుడే చేస్తాను. ఇలా ఏమన్నా కొంచెం ఎక్కువ మసాలాలు వేసుకుంటే మిగిలితే మాత్రం వెంటనే అలా కన్జ్యూమ్ చేసేస్తాను. సో ఇంక ఇదిగోండి దోశ కూడా రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వెజ్జెస్ కట్ చేసుకోవాలి. యాపిల్ అది తీసి పెట్టాను, క్యారెట్ బీట్రూట్ కూడా కట్ చేసుకోవాలి. ఇంకా
Sanjana, breakfast ready. Yes, it's dosa dosa. Sanjana, Ammulu juice తాగేద్దురా అమ్మ. ఉంది ఉందిదా.
ఇంకా మా వారు మా పెద్ద పాప వెళ్ళేసరికి కిచెన్ పరిస్థితి ఇదిగోండి ఇంత హడావిడిగా గందరగోళంగా ఉందన్నమాట. పొద్దున్నే ఎవరి కిచెన్ అయినా ఇలాగే ఉంటుందిలేండి. ఇంకా దీన్ని ఒక పట్టాన క్లీన్ చేస్తే కొంచెం ఆ ఫ్రీ అవుతుంది. నెక్స్ట్కి అంటే మా చిన్న పాపకు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అవన్నీ వేసి రెడీ చేయాలి కదా, సో అందుకని చెప్పి ముందున్న క్లటర్ అంతా క్లియర్ చేసుకున్నాను. అదంతా క్లియర్ చేసి ఇంకా ప్రశాంతంగా కొంచెం ఆయిల్ రాసుకుందామని చెప్పి వచ్చాను. ఆయిల్ అంటే తలకనుకునేరు కాదు, బాడీకి. పొద్దు పొద్దున్నే స్నానం చేశాక ఎంత హడావుడిగా ఉంటుందంటే కూర్చుని ఇలా బాడీ లోషన్ రాసుకునే టైం కూడా ఉండదనిపిస్తుంది. సో వీళ్ళంతా వెళ్ళాక కొంచెం టైం ఉంది కదా, సో చక్కగా అది ఆరెంజ్ ఆయిల్ నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా, హ్యాండ్స్కి లెగ్స్కి అదంతా అప్లై చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా రిలాక్స్ అయ్యి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. చెప్పాను కదా మా చిన్న పాపకి బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేయడానికి. పెద్ద పాప వెజ్ జ్యూస్ మార్నింగ్ తాగిద్ది కానీ చిన్న ఆమె ఈవినింగ్ తాగిద్ది అనమాట. సో ఒక్క దోశే చాలంటారు, వెయ్యనివ్వరు. ఇంకా అందుకని చెప్పి కొన్ని ఆల్మండ్స్ అవి కూడా ఒలిచేసి ఇంకా తనకైతే ఇచ్చేస్తున్నాను. మా వాళ్ళు ఏంటంటే ఒక్కటే దోశ అంటారు, అందుకని చెప్పి ఇంకా నేనేం చేస్తాను, ఆ ఒక్క దోశలోనే రెండు దోశలకు వేసే పిండి వేసేస్తాను. కొంచెం ఐరన్ ప్యాన్ పెద్దగా ఉంటుంది, అలా రెండు గరిటెలు పిండి వేసేసి రెండు దోశల బదులు ఒక దోశ పెట్టేస్తా. వాళ్ళ తెలివి వాళ్ళకుంటే నా తెలివి నాకుంటుంది కదా, అమ్మను కదా ఎట్లాగొట్లా వాళ్ళకి ఫుడ్ ఏదో ఒక రకంగా పెట్టాలని చెప్పి అలా చెప్పాను కదా. మా చిన్న పాపకేమో ఈ నెయ్యి కారమే ఇష్టం, చట్నీతో అస్సలు తిందు. ఏదో బయటకు వెళ్ళినప్పుడు మాత్రం నేను అదే అంటూ ఉంటా, బయట చట్నీ తింటావు కదా ఇంట్లో ఏమని, ఇంట్లో అయితే మనకు నచ్చినట్టుగా తినొచ్చు కదా, బయట అంటే ఆప్షన్ ఉండదు కాబట్టి అలా తింటాను అని అంటది. ఏమోలేండి, పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి, ఊరికే అన్నారా పెద్దలు. సో ఇంకా తనకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. చూసారు కదా కిచెన్ కూడా ఆల్మోస్ట్ క్లీన్ అయింది. ఇంకా బెడ్రూమ్లో బెడ్షీట్లు అవన్నీ కూడా నీట్గా ఎక్కడక్కడ ఫోల్డ్ చేసి పెట్టేశాను, అన్నీ సర్దేశాను అనమాట. ఒక్కో రోజేమో చకచకా మార్నింగే అయిపోతుంది అంతా, ఒక్కొక్క రోజు ఏంటంటే అవ్వదు. సో ఉన్న టైంలో మనం మల్టీ టాస్కింగ్ ఇటో గంతు అటో గంతు వేస్ట్ చేసుకుంటే చకచకా అవుతాయి. ఒక్కోసారి బద్దకించామంటే అవ్వవన్నమాట. సో అట్లా ఇంకా మా చిన్న పాపకి జల్లేసేసి తనను స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. మార్నింగ్ ఇలా అయితే అయిపోయిందండి నా హర్రీ బరీ మార్నింగ్ అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Don't forget to subscribe, keep supporting me. Bye.
Repayment period ఇంకా క్విక్ అప్రూవల్ కూడా దొరుకుతుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి కార్ లోన్ తీసుకోవడం కూడా ఒక మాస్టర్ స్ట్రోక్.
వెళ్దామా?